ఇట్లాగా నేను రెండు వేల పది అంటే ఇది ఇరవై ఐదు పదిహేను ఏళ్ళ నుంచి నేను నా డబ్బులు కడతానే ఉన్నాను కదా. ఇట్లా క్లెయిమ్ చేయని వాళ్ళ డబ్బులే కదా వాళ్ళకి మిగిలేది.
అవును.
పది మనం కోటి మంది ఒక ఇన్సూరెన్స్ కడితే ఇందులో కోటి మందిలో కనీసం ఐదు లక్షలు కూడా క్లెయిమ్ చేయరు.
హ్మ్.
ఏది దాన్ని ఏమంటారు, డెత్ ఇన్సూరెన్స్లో, లైఫ్ ఇన్సూరెన్స్లో.
హ్మ్. హ్మ్.
అదే మీకు దీంట్లో వచ్చేటప్పటికి హెల్త్ ఇన్సూరెన్స్లో క్లెయిమ్ చేస్తారు, కోటికి ముప్పై నలభై లక్షల మంది క్లెయిమ్ చేస్తారు. యాభై అరవై లక్షల మందికి అవ్వలేదు, అనారోగ్యం లేదు ఈ ఏడాది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ ఏడాది ఒక పది లక్షల మందికి వచ్చిందంటే వచ్చే ఏడాది పది లక్షల మందికి వద్దు, కానీ అందరికి ఒకేసారి రాదు కదా. అందరికి ఒకేసారి వస్తే కంపెనీలు దివాళా తీసేస్తాయి.
అవును.
కాబట్టి వాళ్ళు అరవై అరవై మంది డబ్బులు వాళ్ళ దగ్గర మిగులుతున్నాయి కాబట్టి నలభై మందికి ఖర్చు పెడుతున్నారు, ప్రాబ్లం లేదు.
హ్మ్.
అదే వ్యవసాయం దాంట్లో అయితే కనుక సాధ్యం కాదు వాడికి.
హ్మ్.
కాబట్టి ఇండివిజువల్ ఇన్సూరెన్స్ లేదు, ప్రభుత్వంతో లింకప్ అయిన ఇన్సూరెన్స్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పా, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి టైంలో బకాయిలు పడ్డాయి, ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదు, దాంతో వాళ్ళకి ఇవ్వలేదు డబ్బులు.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు కట్టిన తర్వాత చూస్తే ప్రభుత్వం వెయ్యి కోట్లు కడితే వాళ్ళు ఆరు వందలు ఇన్సూరెన్స్ కట్టారు, ఆరు వందల కోట్లు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటి అన్నది ఇతను ఏంటంటే కాస్త డీప్ సెన్సెస్ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతిదీ కూడా ఓసారి వినగానే ఆ కట్టాం కదా మన పని అయిపోయింది కదా అనుకునే రకం కాదు, లేదా ఆఫీసర్లు అడ్డదిడ్డంగా చెప్తే వినే రకం కాదు.
అని వదిలేయరు. హ్మ్. హ్మ్.
అందుకనే jagan ఎదురుగుండా గబక్కన అబద్ధం చెప్పాలన్నా, jagan ఎదురుగుండా కవర్ చేయాలన్నా సాధ్యం కాదు.
అది.
అతను పరిష్కారాన్ని చాలా డీప్గా అబ్జర్వ్ చేస్తాడని అతని సన్నిహితులు చెప్పేటట్టు అతన్ని చూసిన అధికారులు చెప్పేది.
హ్మ్.
అందుకే అతని మీద కోపం ఉండొచ్చు, కానీ అది నిజాయితీగా ఆలోచించితే అద్భుతమైన ప్రయోజనం చేకూర్చాడు రాష్ట్రానికి. ఎట్లాగంటే ఐదేళ్ల డేటా తెప్పించాడు, పదేళ్ల డేటా తెప్పించాడు. ప్రతిదీ అతను మీరు చూడండి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా డేటానే చూపెడతాడు, కాగితాలతో మాట్లాడతాడు అతను, కాగితాల పాయింట్ ఆఫ్ వ్యూలోనే చెప్తాడు అతను ఏదైనా సరే సమాధానం, ఊరికినే వేగ్గా మాట్లాడి.